అస్సలాము అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? రంజాన్ తాకరాత్రుల్లో భాగంగా షబ్బే కదర్ పెద్ద రాత్రికి సంబంధించిన జాగారం అనేది ఈరోజు మేము విజయవాడ సింగనగర్ మస్జిద్లో అయితే నేనైతే జాగారం చేయడం జరిగింది. దేవుడిని ఇబాదత్ చేసుకుంటూ అల్లా ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ రంజాన్ జాగారం అనేది బాగానే చేశాము ఈ షబ్బే కదర్ జాగారం. సో మార్నింగ్ సెహరీ కూడా ఇక్కడ మస్జిద్లోనే చేయడం జరిగింది. శుక్రవారం మార్నింగ్ సెహరీ, రంజాన్ ఆఖరి శుక్రవారం ఇది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి. సో అల్లా మనందరినీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వందేళ్ళు సంతోషంగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో మీరు కూడా నన్ను దువాలో యాద్ చేసుకోండి. సో మార్నింగ్ మేము సెహరీ చేసినప్పుడు ఈ వీడియో అయితే తీయడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అందరికీ ముందుగా అడ్వాన్స్డ్గా చెప్తున్నాను, Eid Mubarak to you all in advance. Anyway, please support my channel.